Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel గురించి చాలామందికి తెలుసు. ఇప్పటికే చాలామంది గత 3 సంవత్సరాల కొన్ని వేల మంది విద్యార్థులు మన ఛానల్ ద్వారా కావచ్చు, వాట్సాప్ గ్రూప్స్ ద్వారా కావచ్చు లబ్ధి పొంది ఉన్నారు. మరి ఈ సంవత్సరం అంతకంటే ఎక్కువ సంఖ్యలో విద్యార్థులకు లబ్ధి చేకూరాలి మన గైడెన్స్ ద్వారానే ఒకే ఒక్క ఇంటిమేషన్తో మనం ముందుకెళ్తున్నాం. మరి దీనికి సంబంధించి మీకు 5 జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ 5 జనరల్ వాట్సాప్ గ్రూప్స్లో మీరు జస్ట్ మీ నెంబర్ షేర్ చేస్తే గ్రూప్ లింక్ ద్వారా మీరు ఆ గ్రూప్స్లో జాయిన్ అయిపోవచ్చు. ఇవే కాకుండా పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఈ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో చేరిన ప్రతి విద్యార్థికి ప్రతి ఇంజనీరింగ్ సంబంధించిన కౌన్సిలింగ్ గురించి సంపూర్ణమైన అవగాహన విద్యార్థికి, పేరెంట్కి కలిగించి వారికి సరి అయిన వెబ్ ఆప్షన్స్ లిస్టు వారి యొక్క కేటగిరీ ర్యాంకు ప్రకారం షేర్ చేస్తూ వారికి ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చే వరకు 100% మీకు సహాయకారిగా KR guidance ఉంటుందనే విషయాన్ని తెలియపరుస్తూ, మరి ఈరోజు మరొక ప్రైవేటు Deemed యూనివర్సిటీకి సంబంధించిన అడ్మిషన్ గురించి, షెడ్యూల్ గురించి మనం తెలుసుకుందాం. చాలా వరకు చాలామంది పేరెంట్స్ అడుగుతూ ఉన్నారు, తెలుగు రాష్ట్రాల్లో ఇటు ఏపీలో కావచ్చు, అటు తెలంగాణలో, మన తెలంగాణలో కావచ్చు, ఏంటంటే సార్ మాకు చాలా యూనివర్సిటీస్ Deemed యూనివర్సిటీస్ ఉన్నాయి, కానీ ఎక్కువగా బయటి స్టేట్సే ఉన్నాయి. ఇటు తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, పోతే నార్త్ ఇండియాలో ఢిల్లీ సైడ్ కావచ్చు, అక్కడ ఎక్కువ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. మరి తెలుగు రాష్ట్రాల్లో ఇంకేమైనా ఉన్నాయని కూడా విషయం అడుగుతుంది. దానికి సంబంధించి మనం ఆల్రెడీ కేఎల్ యూనివర్సిటీ గురించి సమాచారం ఇచ్చి ఉన్నాం. దానికి సంబంధించి కొంతమంది విద్యార్థులు కూడా రాసి ఉన్నారు. మరి దానికి సంబంధించి మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా చదవాలనుకున్న విద్యార్థులకు మరొక Deemed యూనివర్సిటీ యొక్క ఇన్ఫర్మేషన్, ఇది GITAMS యూనివర్సిటీకి సంబంధించింది. ఈ GITAMS యూనివర్సిటీ సంబంధించి మీకు షెడ్యూల్ రిలీజ్ అయింది. ఇది కూడా మీకు వారు GITAMS ఎంట్రన్స్ పరీక్ష నిర్వహిస్తారు. GAT 2025 అంటే GITAMS అడ్మిషన్ టెస్ట్. మరి ఆ GAT 2025 ద్వారా మీకు దాని యొక్క మెరిట్ ద్వారా మీకు సీట్ కేటాయించడం జరుగుతుంది. మరి గీతంకు సంబంధించి మనకు ప్రధానంగా 3 బ్రాంచెస్ ఉన్నాయి. దానిలో టాప్ బ్రాంచ్ వచ్చేసి వైజాగ్లో ఉంది, విశాఖపట్నంలో. మరి వీరికి ఇవే కాక ఇంజనీరింగ్ విద్యా సంస్థలే కాకుండా ఇతర విద్యా సంస్థలు కూడా ఉన్నాయి. మరి వైజాగ్లో గీతం విద్యా సంస్థలకు చాలా మంచి పేరుంది. ఓవరాల్గా GITAMS యూనివర్సిటీ బ్రాంచెస్లో, Deemed యూనివర్సిటీ బ్రాంచెస్లో నెంబర్ 1 బ్రాంచ్గా మీకు వైజాగ్ బ్రాంచ్, విశాఖపట్నం బ్రాంచ్ ఉండడం జరిగింది. దీంట్లో సీట్ వస్తే మీరు ఆటోమేటిక్గా ఆలోచించకుండా జాయిన్ అయిపోవచ్చు. మరి ఇదే కాకుండా మన హైదరాబాద్లో ఇక్కడ పటాన్చెరు దగ్గర కూడా దీనికి సంబంధించిన బ్రాంచ్ ఉండడం జరిగింది. ఇవే కాకుండా మనకు బెంగళూరులో కూడా GITAMS బ్రాంచ్ ఉంది. మరి ప్రధానంగా Vizag first preference, second preference అయితే ఇప్పుడిప్పుడే ట్రెండింగ్లో వస్తున్న బెంగళూరుకి ఇవ్వచ్చు. తర్వాత మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో కూడా మనకు ఈ GITAMS అడ్మిషన్ కావాలనుకుంటే మనకి ఇక్కడే తెలంగాణలో కూడా ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవడానికి మీరు GITAMS యూనివర్సిటీ అడ్మిషన్ సంబంధించిన ఎంట్రన్స్ కోసం అప్లై చేసుకోవడానికి మీకు షెడ్యూల్ రావడం జరిగింది. దానికి సంబంధించి మీకు లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి 28వ తేదీ వరకు మీకు GITAMS సంబంధించి ఎంట్రన్స్ అప్లై చేసుకోవడానికి సమయం ఇచ్చున్నారు. మరి దీని యొక్క ఎగ్జామ్ డేట్ కూడా మనకు మార్చి 28 లాస్ట్ డేట్ ఫర్ అప్లై ఉంటే ఎగ్జామ్ డేట్ కేవలం మనకు 2 డేస్ తేడాతో, అంటే మార్చి 30నే GITAMS Deemed యూనివర్సిటీకి సంబంధించిన పరీక్ష జరగబోతూ ఉంది. మరి దీని యొక్క రిజల్ట్ ఇమీడియట్గా నెక్స్ట్ డేనే 31 మార్చే GITAMS యొక్క రిజల్ట్ వచ్చి తర్వాత వెంటనే వాళ్ళ అడ్మిషన్స్ కూడా ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. మరి దీనికి సంబంధించి జస్ట్ 1200 రూపాయలు చెల్లించి మీరు ఈ యొక్క అప్లికేషన్ ఫీజు చెల్లించి మీరు GITAMS యూనివర్సిటీ అడ్మిషన్ కోసం అప్లై చేసుకోవచ్చు ఎంట్రన్స్ టెస్ట్ కోసం. దీనిలో మరి ఇది పూర్తి Deemed యూనివర్సిటీ, ప్రైవేట్ యూనివర్సిటీ కాబట్టి ఎలాంటి రిజర్వేషన్స్ కూడా బీసీ కానీ ఎస్సీ ఎస్టీ కానీ మిగతా రిజర్వేషన్స్ ఏవి క్యాస్ట్ సంబంధించిన రిజర్వేషన్స్ ఇక్కడ ఉండవు. అంతా ఓపెన్ టు ఆల్. మీకు ఏదైతే ఎంట్రన్స్ టెస్ట్లో వస్తున్న మెరిట్ ఆధారంగానే మీకు అడ్మిషన్స్ కేటాయిస్తారు. మరి ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే అడ్మిషన్లో కొంత మంచి మెరిట్ వచ్చిన విద్యార్థులకు ఎక్కువ రిబేట్ 50%, 75% వరకు కూడా వాళ్ళు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది GITAMS వాళ్ళు. ఆ అవకాశం కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. గీతంస్లో మన పిల్లలు కూడా బిఫోర్ లాస్ట్ ఇయర్ ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు. తర్వాత లాస్ట్ ఇయర్ కూడా ఒక అబ్బాయి జాయిన్ కావడం జరిగింది. అంతకుముందు ఒక ఇద్దరు జాయిన్ అయ్యారు. ఓవరాల్ ఒక 6-7 మెంబర్స్ గీతంస్లో ప్రస్తుతం మన విద్యార్థులు చదువుతున్నారు. అందరూ దాదాపు వైజాగ్ బ్రాంచ్లోనే ఉన్నారు. మరి దీనికి సంబంధించి ఫీజు ఎంత ఉంటుందని మనం తెలియజేసినప్పుడు ఓవరాల్గా మనకు 2.6 ల్యాక్స్ నుంచి నియర్లీ 3.75 ల్యాక్స్ వరకు మీకు GITAMS ఫీజు పర్ ఇయర్ ఉండే అవకాశం ఉంది. మరి మీకు ఒకవేళ ఎంట్రన్స్ టెస్ట్లో కనుక మీకు మంచి స్కోర్ వస్తే దాంట్లో వీళ్ళు రిబేట్ ఇవ్వడం జరుగుతుంది. అది 75% రిబేట్ ఉంది, 50% ఉంది, 25% రిబేట్ ఉంది. అది మీ యొక్క మెరిట్, ఎంట్రన్స్ టెస్ట్లో వచ్చిన మెరిట్ని బట్టి మీ యొక్క ఫీజు డిసైడ్ చేయబడుతుంది. తెలుగు రాష్ట్రాల్లోనే ఇంజనీరింగ్ చేయాలనుకునే వాళ్ళకు మాత్రం ఇదొక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అటు ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ బెస్ట్ బ్రాంచ్ ఉంది. ఇక్కడ తెలంగాణలో కూడా మనకు ఇక్కడ పటాన్చెరు దగ్గర GITAMS ఉంది కాబట్టి సంగారెడ్డి దగ్గర మీరు డైరెక్ట్గా ఈ గీతంస్కి అప్లై చేసుకోవచ్చు. లేదు మేము బెంగళూరు అయినా వెళ్ళిపోతాం అనుకుంటే ఈ మూడు మంచి బ్రాంచ్లే. కొంత హైదరాబాద్ అనేది ఇప్పుడిప్పుడు ట్రెండ్ అవుతుంది. అంటే ఆ రెండు బ్రాంచ్లకు ఉన్న దానికంటే కొంత తక్కువ హైదరాబాద్కు ప్రిఫరెన్స్ ఉంది. ఇది గీతంకి సంబంధించి. కాబట్టి ఎవరైనా మీరు GITAMS ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వచ్చు. బ్యాకప్లో ఇదన్నీ వీటిని ప్రైవేట్ యూనివర్సిటీస్ అన్నీ మీ బ్యాకప్ కోసమే. రేపు మనకు ఎంసెట్ రాకపోయినా, జేఈ మెయిన్స్లో మళ్ళీ మంచి పర్సంటేజ్ రాకపోయినా ఈ బ్యాకప్లో ప్రైవేట్ యూనివర్సిటీస్ అన్నీ ఏదో ఒక దానిలో మనం అడ్మిషన్ తెచ్చుకొని రెడీగా ఉంటే దానికి మనం ఈజీగా జాయిన్ అయిపోవచ్చు. అందుకోసమే బ్యాకప్ కోసం ఈ 10 ఎంట్రన్స్ల వరకు మనం జేఈ ఎంసెట్ కాకుండా అప్లై చేయమని చెప్తున్నాం. ఇది మనకు ఈ యొక్క GITAMS యూనివర్సిటీకి సంబంధించిన అడ్మిషన్ షెడ్యూల్ సంబంధించిన notification. Thank you one and all.